Welcome to Sri Nagu Vlogs. మొన్న సంక్రాంతికి మా ఆడపడుచు వాళ్ళు వస్తే వాళ్ళని తీసుకొని లక్నవరం వెళ్ళాము. లక్నవరం చూడటానికి చాలా చక్కగా బాగుండింది. బోటింగు, పిల్లలు ఎంజాయ్ చేయడానికి బాగుంది. కాకపోతే విపరీతమైన ప్లాస్టిక్, నీట్నెస్ లేదు, అస్సలు బాగా అనిపించలేదన్నమాట. ఎందుకు వచ్చామా అన్న ఫీలింగ్ అయితే మాకు వచ్చింది. ఈ ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో చూడడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి. సమ్మక్క సారక్క, రామప్ప, బొగత, రీసెంట్గా బ్లాక్బెర్రీ ఐలాండ్స్, ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి. ఎవరై ఎవరైనా పర్యాటకులు ఒక త్రీ డేస్ టూర్ పెట్టుకుంటే ఇవన్నీ కవర్ చేయొచ్చు. చాలా ఇంకా చాలా ప్లేసెస్ ఉంటాయి అక్కడ. ఈ లక్నవరానికి ఇవన్నీ చూసుకొని లక్నవరానికి వస్తే మాత్రం పర్యాటకులు కంపల్సరీగా డిసప్పాయింట్మెంట్ అయితే ఉంటుంది. అంత డర్టీగా అనిపించింది మాకు. అస్సలు నీట్నెస్ లేదు, కనీసం మెయింటెనెన్స్ లేదు. అది కూడా ఉంటే బాగుంటుందేమో, ఎందుకంటే ఇలాంటి వాటర్ ఇలాంటివన్నీ మనకి మొత్తం కలుషితం అవుతుంది అనిపించింది అనమాట. బోటింగ్ ఇవన్నీ బాగున్నాయి, నీట్నెస్ మాత్రం చండాలంగా ఉంది.